నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. చల్లపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ ధర్మశాస్త్ర దేవాలయంలో ఆషాఢమాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి బత్తుల రాంబాబు గురుస్వామి శిష్య బృందం సంయుక్త ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను చేపట్టారు. కార్యక్రమాలలో భాగంగా నూట ఎనిమిది శరణు ఘోషను నూట ఎనిమిది సార్లు జపించారు. ఆలయ ప్రాంగణంలో గల మాలికాపురత్తమ్మ అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, పండ్లతో శాకాంబరీ దేవిగా అలంకరించారు. గ్రామ దేవత శ్రీ సంపటాలమ్మ అమ్మవారికి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మహిళలు ఆషాఢపు సారెను భక్తి శ్రద్ధలతో సమర్పించారు. గత పదహారు సంవత్సరాల నుంచి అన్ని రకాల మాలధారులకు సద్ది ఏర్పాటు చేస్తున్న శ్రీ ధర్మశాస్త్ర దేవాలయంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సాక్ష్యం న్యూస్ చూడండి, బహుమతులు పొందండి. ఎటువంటి పక్షపాతం లేకుండా అన్ని రాజకీయ పార్టీలకు చెందిన అన్ని రకాల వార్తలను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ దినదినాభివృద్ధి చెందుతున్న మా సాక్ష్యం న్యూస్ ప్రేక్షకులకు శుభవార్త. సాక్ష్యం న్యూస్ ఛానల్లో ప్రసారమయ్యే వార్తలను చూస్తూ నగదు బహుమతితో పాటు ఆకర్షణీయమైన బహుమతులు గెలుచుకోండి. దీనికి మీరు చేయవలసిందల్లా సాక్ష్యం న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని మేము చెప్పిన వ్యవధిలో ప్రసారమయ్యే వార్తలను చూస్తూ వార్త మధ్యలో వచ్చే ప్రశ్నకు సమాధానాన్ని nine eight four double nine nine four nine one four నంబర్కు వాట్సాప్ లో పంపగలరు. సరైన సమాధానంతో పాటు వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్, అలాగే మీ పేరు, ఊరు, సెల్ నెంబర్ వాట్సాప్ లో పంపగలరు. సరైన సమాధానాన్ని అలాగే మేము చెప్పిన విధంగా వాట్సాప్ లో వివరాలు పంపిన వారిని డ్రా ద్వారా ఎంపిక చేసి ఆకర్షణీయమైన బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేడవ తేదీ గురువారం రోజు, అలాగే జూలై పద్దెనిమిదవ తేదీ శుక్రవారం రోజు, అనగా రెండు రోజుల పాటు సాక్ష్యం న్యూస్ లో వచ్చే వార్తల మధ్యలో మేము అడిగే ప్రశ్నకు సమాధానాన్ని పైన చెప్పిన విధంగా వాట్సాప్ లో పంపగలరు. Sakshyam News, the evidence of news.
లో వేంచేస్తున్నటువంటి గ్రామదేవత అయినటువంటి శ్రీ సంపటాలమ్మ అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ ధర్మశాస్త్ర దేవాలయం నందు ఈరోజు స్వామివారికి విశేషంగా అష్టోత్తర శత అనగా నూట ఎనిమిది సార్లు స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి శరణఘోష పారాయణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి ప్రతి సంవత్సరము కూడా స్వామివారికి ప్రీతికరంగా నూట ఎనిమిది సార్లు శరణఘోష పారాయణం చేయడం అనేటువంటిది జరుగుతుంటుంది. ఈరోజు ప్రారంభ మహోత్సవం సందర్భంగా స్వామివారి యొక్క దేవాలయంలో వేంచేసినటువంటి శ్రీ గణపతి స్వామివారికి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, అలాగే ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి మాలికాపురత అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు, అలాగే శాకంబరి అలంకారంగా అమ్మవారి యొక్క దర్శన భాగ్యం జరిగినది. అలాగే స్వామివారి యొక్క ప్రధాన మూర్తి అయినటువంటి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారికి ఈరోజు ఉదయం స్వామివారికి విశేషంగా పంచామృతాలు మరియు సుగంధ ద్రవ్యాలు, విభూది, గంధము, పన్నీరు ఇత్యాది సుగంధ ద్రవ్యాలన్నిటితో కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం, ఆ తరువాత మహానివేదనాది కార్యక్రమాలు జరిగినాయి. అలాగే ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ సంపటాల అమ్మవారికి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని గ్రామ దేవతగా ఎన్నో విశేష పూజా కార్యక్రమాలు అందుకున్నటువంటి అమ్మవారికి ఈ దేవాలయ స్థాయం కమిటీ సభ్యులందరి తరఫు నుంచి కూడా అమ్మవారికి ఆషాఢమాస సారే సమర్పించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవాలయంలో ఉన్నటువంటి దేవాలయానికి సంబంధించినటువంటి బత్తుల రాంబాబు గారి యొక్క శిష్య బృందం ఆధ్వర్యంలో విశేషంగా జరగడం జరుగుతూ ఉన్నది. అలాగే ఈరోజు ఈ యొక్క శరణఘోష కార్యక్రమం అనంతరం స్వామివారి యొక్క ప్రసాదమైనటువంటి ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇట్లు శ్రీ ధర్మశాస్త్ర దేవాలయ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు.